ఏమంటే ఎన్ని తరాలుగా ఈరోజు భూమి మీద మనం చూస్తున్నాం. దేవుని కోసం బ్రతికిన వారు, దేవుని కోసం త్యాగం చేసిన వారు, దేవుని కోసం నడిపించిన వారు, ఇలా దేవుడు వారిని ఏమండి జీవింప చేశాడండి. దేవుని కోసం బ్రతకాలని. ఇలా బ్రతికిన తర్వాత, జీవించిన తర్వాత ఏమండి నిజంగా భూమి మీదకు వచ్చిన ప్రతి మనిషి, ప్రతి ప్రజలు దేవుని కోసం ఆలోచిస్తూ దేవుని కోసం బ్రతకాలని ఏమండి ఆలోచించిన దేవుడు మరి మనిషి దేవుడిని ఆలోచించలేని దశలోకి మారిపోతున్నప్పుడు, మనిషి దేవుడిని తెలుసుకోలేని దశలోకి వెళ్ళిపోతున్నప్పుడు నిజంగా తన కుమారుడిని Jesus Christ ల వారిని లోకానికి పంపవలసిన టైం ఏర్పడిందండి. టైం ఏర్పడింది. దేవుడినిగా తెలుసుకోక, దేవునిగా అర్థం చేసుకోక ఏమండి మనిషి ఈరోజు ఎంత జ్ఞానవంతుడైపోన్నాడు చూడండి. ఈరోజు సైంటిస్టులుగా, శాస్త్రవేత్తలుగా, ఎన్నో ప్రయోగాలుగా ఏమండి ఈరోజు అన్నీ చేస్తున్నారు. ప్రయోగాలు ఉన్నాయి, అలాగే కనుగొనే విషయాలు ఉన్నాయి, యంత్రాలు ఉన్నాయి. కానీ దేవుడిని కనుగొనే యంత్రం ఏదైనా ఉందా? దేవుడిని పసిగట్టే విధానం కలిగిన ఆలోచనలు దేవుని పట్ల ఉన్నాయా అని అంటే లేవు ప్రియమైన వాళ్ళు. చాలా తక్కువ, చాలా తక్కువ అండి. ఈరోజు ఫైర్ మిషన్ ఏమండి కొయ్యడానికి ఫైర్ మిషన్ మరి కనుగొన్నారు. మరి అలాగే అగ్ని మరి ఆర్పడానికి, మంటలు ఆర్పడానికి అగ్ని ప్రమాదకమైన ఫైర్ ఇంజిన్ కనుగొన్నారు. జరుగుతున్న విపత్తులను బట్టి, భూకంపాల సూచనలను బట్టి, ప్రతి విధమైన వాతావరణ మార్పును బట్టి యంత్రాంగాల ద్వారా కూడా ఈరోజు కనుగొంటున్నారు. కానీ కనుగొనలేనిది ఏంటంటే దేవుని కనుగొనలేకపోతున్నారు ప్రియమైన వల్ల.